హాయ్ అండి. ఈ స్టోరీ నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయడం మర్చిపోవద్దు. నీకు ఇవ్వాల్సిందేంటి మర్చిపోయావా అంటూ సీత దగ్గరకు వచ్చి తన గుండెల మీద ఉన్న పసుపు తాడు చేత్తో పట్టుకుని, ఇది కట్టింది నేనే కదా మరి, ఇంకా ఎందుకు మెడలో ఉంచుకున్నావు, ఇచ్చే, దీంతో నీకు ఇంకా పని లేదు కదా. రామ్ మాటలకి అందరూ షాక్గా చూశారు. పరశురామ్కైతే తన మేనకోడల మీద విపరీతమైన కోపం వస్తుంది. కానీ ఆది ముఖం చూసి పంటి బిగువు నా కోపాన్ని అణుచుకున్నాడు. ఏంటి ఇది, భర్తుండగా నా కొడుకు కావాలంటుంది, అసలు మతుండే పని చేస్తుందా సీత అనుకుని పటపటా పళ్ళు నూరుకున్నాడు. చెప్పు, నేను కట్టిన పసుపు తాడు ఇంకా ఎందుకు నీ మెడలో ఉంచుకోవటం, ఇచ్చే సీత. నీ మెడలో పసుపు తాడు ఉండగా మరో పసుపు తాడు ఎలా నీ మెడలోకి వస్తుంది? నువ్వు ఒప్పుకున్న మీ బావ ఒప్పుకున్న సమాజం మాత్రం ఒప్పుకోదు కదా, అందుకే నేను కట్టిన తాళి ఇచ్చేయి. రామ్ మాటలకి అందరూ సీతను చూశారు. భయంతో ఆది చేతిని పట్టుకొని చూసింది సీత. ఏం చేయాలో ఆమెకి అర్థం కావటం లేదు. ఏంటి అలా చూస్తున్నావు? నీకు రామ్ అవసరం లేనప్పుడు వాడు కట్టిన తాళెందుకు తీసేయని శౌర్య అనగానే అందుకు ఉత్కంఠగా చూశారు అందరూ. అదైతే ఏం మాట్లాడలేదు, ఆది అయితే ఏం మాట్లాడలేదు. పరశురామ్కైతే లోపల కుతకుతలాడిపోతుంది. సీత ముఖాన్ని చూసిన రామ్ చిన్నగా నవ్వాడు. ఆ నవ్వు చూసిన సీత కోపంగా ముందుకొచ్చి, నాకు తెలుసురా నువ్వు నన్ను టార్చర్ చేయడానికి పుట్టావని, ఈ రకంగా నన్ను ఆపాలని చూస్తున్నావు అవునా? నీతో సావాసం చేసి నాకు కూడా నీ బుద్ధులే వచ్చాయి, అందుకే నేను కూడా నీ రూట్ ఫాలో అవుతాను. మెల్లిగా అతని మాత్రమే వినిపించేలా అని. అవును రామ్ గారు, మీరు చెప్పింది నిజమే కదా, మీరు నాకు వద్దు అని నేను అనుకున్నప్పుడు మీరు కట్టిన పసుపు తాడు ఎందుకు? సీత మాటలకు వందన కోపంగా పిడికిలు బిగించింది. విశ్వ వందన భుజంపై చేయి వేసి, కంట్రోల్ వందన, ఇది వారిద్దరి జీవితం, తప్పు మనోడు వైపు ఉంది కాబట్టి మనం ఏం చేయలేం, జరిగింది చూడటం తప్ప, అందుకని అంటూ కోపం తమాయించుకుని సీతను చూసింది ఏం చెప్తుందా అని. అవును, ఎందుకు ఇచ్చే మరి? ఇచ్చేస్తాను, దీంతో నాకు పని లేదు, కానీ ఇక్కడ ఎలా ఇస్తాను? సీత మాటలకి అందరూ ఆశ్చర్యంగా చూశారు. అంటే ఏం అర్థం కాక అన్నాడు రామ్. మీరెక్కడైతే నా మెడలో మూడు ముళ్ళేశారో అక్కడే అందరి సమక్షంలో మీరు నా మెడలో ఉన్న పసుపు తాడు తీయాలి. సీత మాటలకి అందరూ షాక్గా చూశారు. ఏంటి? అవును, మీరేం సీక్రెట్గా నన్ను పెళ్లి చేసుకోలేదు కదా, బంధువుల మధ్యన ఊరందరి సమక్షంలో నా మెడలో తాళి కట్టారు. అందుకే ఎలా అయితే మీరు నా మెడలో తాళి కట్టారో అలానే నా మెడలో ఉన్న తాళిని తీయాలి. నీ ఇష్టాన్ని నేనెందుకు కాదంటాను సీత, నువ్వు చెప్పినట్టే చేస్తా. నీ బావకి నీకు పెళ్లి చేయాలనుకుంటున్నాను కాబట్టి ఇచ్చిన మాటకు కట్టుబడి ముహూర్తం కూడా పెట్టిస్తాను. అప్పుడు అందరి సమక్షంలో నీ మెడలో ఉన్న పసుపు తాడుని తీస్తాను, సరేనా? సరే రామ్ గారు, ఇంకా నేను వెళ్ళొచ్చా? లేదంటే మీరు ఇంకా అడగాల్సిన ఏమైనా ఉన్నాయా? ఏం లేవు, హ్యాపీ జర్నీ, thanks అంటూ సీత వెనక్కి తిరిగేలోపే రామ్ ఆమె చేతిని పట్టుకుని, సీత ఏంటి? నవ్వుతూ ప్రేమగా ఆమెను దగ్గర తీసుకుని తల నిమురుతూ, ఇది నీకు చాలాసార్లు చెప్పాను. అయినా సరే మళ్ళీ చెప్తున్నా. రేపన్న రోజు నీకు ఒంటరిగా అనిపించినప్పుడు నీకు తోడుగా నేనున్నాను మాత్రం మర్చిపోకు. ఎప్పటికైనా నీ ధైర్యం నేనే. నీ నీడని నేను, సరేనా? అతని మాటలకి ఒక్క క్షణం అలానే చూస్తుండిపోయింది సీత. అందరూ మంచి వాళ్ళని నమ్మేకే బాధపడతావు. నేను మంచోడని చెప్పడం లేదు. కాకపోతే నీ మొగుడు సాడిస్ట్ కానీ మంచి సాడిస్టు. నవ్వుతూ ఆమె నుదుటిని ఢీకొట్టి తన రూమ్కి వెళ్ళాడు రామ్. మాటలు సీతను దగ్గర తీసుకోవడం చూసి అందరూ కంటి నిండా నీళ్లతో చూశారు. ఆది వెంటనే సీత చేతిని పట్టుకుని వెళ్దామా? హా బావా, రామ్ మాటల నుంచి తేరుకుని అంది. పరశురాం ఒక్క క్షణం అక్కడ ఉండలేదు. సీత రావటం అతనికి ఎంతకీ నచ్చడం లేదు. పెద్ద పెద్ద అడుగులతో బయటికి వచ్చి తన కారెక్కి వేగంగా గాల్లోనే వెళ్ళాడు. అతని కోపం అంత బీభత్సంగా ఉంది. సీత చేతిని పట్టుకుని బయటికి వచ్చిన ఆది తండ్రి వెళ్ళిపోవడం చూసి సీతను చూశాడు. ఆమె ఏదో ఆలోచిస్తూ ఉండడం చూసి సీత, ఏం ఆలోచిస్తున్నావు? ఈ ఫోన్ రామ్ కొన్నాడు బావా. తనే వద్దనుకున్నప్పుడు తనిచ్చింది ఎందుకు? అయితే వెళ్ళి తనకిచ్చేయి. నేను ఇక్కడే ఉంటా. ఇప్పుడు నేను ఆ ఇంటి గడప దాటి లోపలికి వెళ్ళాలనుకోవటం లేదు. ఆ రామ్ గురించి నీకు తెలీదు బావా. మాటలతో నన్ను బ్లాక్మెయిల్ చేసి బయటికి రానివ్వకుండా చేస్తాడు. బాధపడకు సీత. అందరి ముందు మాట ఇచ్చాడు. ఇంకా మన జోలికి రాడు. తనే దగ్గరుండి మన పెళ్లి చేస్తాడన్నప్పుడు తెలుస్తుంది వాడికి నేను పడిన బాధ ఏంటో. బావా, మామయ్య ఎక్కడ వెళ్ళిపోయారా? హా, నేను ఇంటికి రావటం మామయ్యకి నచ్చడం లేదా? చాచా అలాంటిదేం లేదు మా. ముందు నువ్వు కారెక్కు అని ఆది అనగానే సీత ఆలోచిస్తూ కారెక్కి విండో నుంచి రామ్ రూమ్ కేసి చూసింది. బయట లాన్లో రెండు చేతులు కట్టుకుని ఆమెనే చూస్తున్నాడు రామ్. వెంటనే విండో డోర్ క్లోజ్ చేసింది సీత. చెంపల మీద ఉన్న పసుపు తుడుచుకొని గట్టిగా కళ్ళు మూసుకుంది. కారు వెళ్తున్నంతసేపు అలానే చూస్తున్నాడు రామ్. ఏంట్రా బాధపడుతున్నావా? రామ్ భుజంపై చెయ్యేసి అడిగాడు శౌర్య. నేనెందుకు బాధపడతాను? నవ్వుతూ అన్నాడు. ఆ నవ్వుకి అర్థమేంటి? మామూలుగానే నవ్వాను చందమామను చూస్తూ అన్నాడు. మామూలుగా నవ్వినట్టు అనిపించడం లేదు. నిజం చెప్పు, ఎందుకు సీతను ఆదికిచ్చేశావు? సీత కోసం తప్పు మరి. ఏ విషయమైనా నా దగ్గర మాట్లాడు రామ్. కాసేపు ఒంటరిగా వదిలే శౌర్య అని రామ్ అనగానే శౌర్య బాధగా అక్కడి నుంచి వెళ్ళాడు. చందమామను చూస్తూ తనలో తానే నవ్వుకుని లోపలికొచ్చాడు రామ్. బెడ్ మీద వాలి అలా కళ్ళు మూసుకున్నాడు. రామ్ కోసం వచ్చిన వందన రామ్ని అలా చూడగానే బాధపడింది. వందన, ఏంటి విశ్వ, నా కొడుక్కే ఎందుకు ఇలా జరుగుతుంది? వాడు నేను ఏది ఇష్టపడినా ఇలానే ఎందుకు దూరం అవుతాయి? నేను నిన్ను ఇష్టపడ్డాను, నువ్వు దూరం అయ్యావు. పోనీ నీ రూపం నా కొడుకులో చూసైనా బ్రతుకుదామనుకుంటే వాడిని దూరం చేశావు.
నేను అనుభవించిన బాధ ఎవ్వరికీ రాకూడదని అనుకునే కదా దాన్ని. కానీ నా కొడుకు నాకంటే ఎక్కువ బాధపడుతున్నాడు. అమ్మ ప్రేమ తెలీదు, తండ్రి ప్రేమ తెలీదు, అన్ని ప్రేమలకి దూరమే. చిన్నప్పటి నుంచి వాడు ఒంటరిగానే బ్రతికాడు. తండ్రి విషయంలో ముందు వెనుక చూసుకోకుండా నా కొడుకుని బలపశువు చేసింది ఆ విమల. ఇప్పుడు సీత వాడిని ఒంటరితనంతో పాటు బాధను కూడా మిగిల్చెళ్ళింది. ఏ జన్మలో చేసిన పాపమో నేను వాడు ఎప్పుడూ బాధపడుతూనే బ్రతకాలి. వందన, ఏంటిది చిన్నపిల్లలా ఏడుస్తావు? సీత నిర్ణయం తను తీసుకున్నప్పుడు మనం ఏం చేయలేం కదా. ఏం చేయలేం. వాడిని ఎప్పుడు అందరూ బాధ పెట్టడం తప్ప. వెళ్తాను విశ్వ. కాసేపు ఉండు వందన. ఉండి ఏం చేయాలి? నిన్ను చూస్తుంటే నాకు కోపం వస్తుంది విశ్వ. నా బిడ్డను నువ్వు సరిగా చూసుకోలేదు. ఆ విమల మాటలు విని చిన్నప్పటి నుంచి దూరం పెట్టావు. ఇప్పుడు వాడిని చూసి ఎందుకు బాధపడ్డం? నన్ను నా కొడుకుని ఎప్పుడు బాధ పెట్టడమే కదా నీ పని అంటూ కోపంగా అక్కడి నుంచి వెళ్ళింది వందన. అప్పటికి ఈ మాటలన్నీ విన్న ధర్మగారు విశ్వం చూశాడు. కొడుకు ముఖం ఎంత బాధగా ఉందో చూస్తేనే అర్థమవుతుంది. విశ్వ, ఆ నాన్న కంట్లో తడి తుడుచుకుని వెనక్కి తిరిగి చెప్పండి నాన్న, సీత వెళ్ళిపోయిందా? వెళ్ళిపోయింది నాన్న. వందన ఎలా నన్ను మధ్యలో వదిలేసిందో సీత అలానే రామ్ని వదిలేసి వెళ్ళిపోయింది. ఒక రకంగా నాకంటే నా కొడుకే అదృష్టవంతుడు నాన్న. కనీసం కోరుకున్న అమ్మాయితో రెండు నెలల్లోనూ కలిసి ఉన్నాడు. ఇప్పుడు అందరి దృష్టిలో నేను ఒక బాధ్యత లేని తండ్రిగా, భర్తగా కనిపిస్తున్నాను. కానీ ఎవరికీ తెలీదు నా జీవిత చక్రంలో ఆ ప్రసాద్ ఎవరికీ తెలియకుండా కథ నడిపాడు అని అంటూ అక్కడి నుంచి వెళ్ళాడు. విశ్వ కొడుకు మాటలకి బాధగా తన రూమ్కి వచ్చారు ధర్మ. నా చేత్తోనే నేను వాడి జీవితాన్ని నాశనం చేస్తే రామ్ తన చేతులతో తన జీవితం తనే నాశనం చేసుకున్నాడు అనుకుని బాధపడి వందన కోపంగా మాట్లాడిన మాటలు తలుచుకుని ఆలోచనలో పడ్డాడు. కారు ఇంటి ముందు ఆగటంతో కారు దిగాడు ఆది. అతని వెనకే సీత కూడా బయటకు వచ్చింది. వాళ్ళ కోసమే ఎదురు చూస్తున్న నవ్య పరుగున ముందుకొచ్చి సీత అంటూ ప్రేమగా అల్లుకుంది. నవ్య, పద సీత లోపలికి. నిజంగా వస్తావని అస్సలు అనుకోలేదే. కానీ మీ బావ గట్టి ప్రయత్నమే చేశాడు. దెబ్బకి రామ్ దిమ్మ తిరిగి బొమ్మ కనిపించుంటుంది. వాడి కోసం ఇప్పుడు మాట్లాడకే. ఇప్పుడే నరకం నుంచి బయటకు వచ్చాను. మళ్ళీ నరకం కోసం మాట్లాడకు. సారీ సీత, పదండి లోపలికి అని ముగ్గురు లోపలికొచ్చారు. పరశురాం గది డోర్ వేసి ఉండడం చూసి, బావా, మామయ్య, నాన్న ఇంకా రాలేదు సీత, పని మీద బయటికి వెళ్ళారేమో, నువ్వు ముందు ఫ్రెష్ అవ్వు. అవును సీత, మీ మామయ్య ఇంకా రాలేదు. ఆది చెప్పినట్టుగా పని మీద బయటికి వెళ్ళారేమో, పద నువ్వు అంటూ ఆది సీత చేతిని పట్టుకుని తన రూమ్కి తీసుకుని వెళ్ళాడు. ఏంటి సీత అలా ఉన్నావు? ఏం లేదు బావా, ముందు ఫ్రెష్ అవ్వు. ఆ అంటూ టవల్ తీసుకుని వాష్రూమ్కి వెళ్ళింది. ఆది ఆలోచిస్తూ బయటికి వచ్చాడు. ఏంటాది, ఏం ఆలోచిస్తున్నావు? ఏం లేదు నవ్య అంటూ పరశురామ్కి ఫోన్ చేశాడు. ఆయన ఫోన్ కట్ చేయడంతో నాన్న కోపంగా ఉన్నారు, నాకు తెలిసి ఇంటికి రారు అనుకుని అక్కడే ఉన్న చైర్లో కూర్చున్నాడు. ఈలోపు సీత ఫ్రెష్ అయ్యి చీర కట్టుకొని బయటికి వచ్చింది. ఆది ఒంటరిగా కూర్చొని ఉండటం చూసి సీత, ఏంటి నవ్య, ఎందుకు మీ బావ అలా ఉన్నాడు? ఏమో, ఇప్పుడైనా మీ ఇద్దరు సంతోషంగా ఉండండి, నేను పడుకుంటాను, మార్నింగ్ మాట్లాడుకుందామంటూ నవ్య తన రూమ్కి వెళ్ళగానే సీత ఆది దగ్గరకు వచ్చింది. బావా! ఆ సీత, ఏంటి అలా ఉన్నావు? భోజనం చేయవా? చేస్తాను. ఇలా రా, ఇక్కడ కూర్చో అంటూ తన పక్కన ప్లేస్ చూపించాడు. నీ పక్కన కూర్చునే అర్హత నాకు లేదేమో బావా! సీత కోపంగా అరిచాడు ఆది. ఉన్న మాటే కదా బావా అన్నాను. ఆమె మాట పూర్తి కాకుండానే ఆది సీత చేతిని పట్టుకుని తన పక్కనే కూర్చోబెట్టుకున్నాడు. కారు పార్క్ చేసి లోపలికి వచ్చిన పరశురాం ఆది సీత ఒకరి పక్కన ఒకరు కూర్చోటం చూసి కోపంగా చేతి పిడికిలు బిగించాడు. ఇంకా ఉంది.